Hi, welcome back to my channel. ఈరోజు కథ తొలి ప్రేమ రెండో భాగాన్ని వినేద్దాం. భూమి గుండె ఒక క్షణం ఆగిపోయింది. భయంతో కొద్దిగా ధైర్యం తెచ్చుకొని ఫోన్లో టార్చ్ అతని మొహంపై వేస్తుంది. అతను మొహంపై చేతులు అడ్డు పెట్టుకొని, హే ఏం చేస్తున్నావు అంటాడు. అతను ఎవరో తెలియదు. ఇంకా తన చేతిని వదలకుండా గట్టిగా పట్టుకొని ఉండడం చూసి అతని చేయిని గట్టిగా కొరికి అక్కడి నుండి పారిపోతుంది. అతను నొప్పితో హే స్టూపిడ్ ఎందుకు కొరికావు అని పవర్ రావడంతో ఎర్రగా కందిన చోట చూసుకున్నాడు. కానీ ఎదురుగా చూస్తే భూమి లేదు. కోపంగా పార్కింగ్ ప్లేస్కి వెళ్ళి కారు తీశాడు. ఆఫీస్ ఎంట్రన్స్ దగ్గర ఆటోలు లేకపోవడంతో బిక్కుబిక్కుమంటూ చూస్తుంది భూమి. సంధికి కాల్ చేసి డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఏదైనా ఆటో దొరుకుతుందేమో అని చూస్తుంది. అతను కారులో వెళ్తూ భూమి ముందు కారు ఆపి గ్లాస్ డోర్ కిందికి దించి, ఇంకా ఇక్కడే ఎందుకు వెయిట్ చేస్తున్నారు సార్ మీరా? ఆశ్చర్యంగా చూసి ఆటో దొరకలేదు అని సమాధానం చెప్తుంది. సరే రండి డ్రాప్ చేస్తాను. వేరే దారి లేక లేట్ అవడంతో కారులో కూర్చుంది భూమి. డ్రైవ్ చేస్తున్న అతని చేతిని చూసి పంటిఘాట్లు కనిపించే ఇందాక నా చేయి పట్టుకుంది సార్నా అని చూస్తుంది కొద్దిగా అనుమానంగా అయోమయంగా. తన వైపే చూస్తున్న భూమిని చూస్తూ ఏమీ మాట్లాడకుండా ఇందాక తను చేసిన గాయం చూస్తాడు. భూమికి విషయం అర్థమై, అది సార్ చీకట్లో చేయి పట్టుకునేసరికి భయం అనిపించి నసుకుతూ అని చెప్పింది. It's okay, కానీ గాయం చేసే ముందు అవతలి వారి ఇంటెన్షన్ కూడా తెలుసుకుంటే మంచిది అంటాడు కాస్త కోపంగా. సారీ సార్ అంటుంది తలదించుకుని. ఓకే అని భూమి చెప్పిన అడ్రస్ దగ్గర దింపేసి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిన భూమి సంధ్యలు ఎవరి పనుల్లో వారు బిజీగా ఉంటారు. ప్యూన్ వచ్చి, భూమి మేడం మిమ్మల్ని ఎండీ సార్ పిలుస్తున్నారు అనగానే భూమిలో కంగారు మొదలైంది. నిన్న నేను చేసిన గాయానికి సార్ ఎదురుగా నిలబడాలంటే భయంగా ఉంది అనుకుని ఎండీ క్యాబిన్ దగ్గరికి వెళ్తుంది. పర్మిషన్ అడిగి లోపలికి వెళ్ళి సార్ పిలిచారంట అని తలదించుకుని మాట్లాడుతుంది. నిన్న మీరు స్టడీ చేసిన ఫైల్స్ కావాలి అని తన ల్యాప్టాప్ చూస్తూ చెప్పాడు. తల ఎత్తి ఓకే సార్ అని టేబుల్పై అందంగా మురళి అని రాసి ఉన్న నేమ్ బోర్డు చూసి వెళ్ళిపోతుంది. తన డెస్క్ దగ్గర ఉన్న ఫైల్స్ అండ్ తను నోట్ చేసిన పాయింట్స్ని తీసుకుని మురళి క్యాబిన్కి వెళ్తుంది. భూమి ఇచ్చిన ఫైల్స్ చెక్ చేస్తూ భూమి నోట్ చేసిన పాయింట్స్ చూసి ఆ పేపర్స్ భూమి మొహం మీదకి కోపంగా విసురుతాడు. అనుకోని ఆ పరిణామానికి భూమి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మీకు ఒక్క పని కూడా సరిగా చేయటం చేత కాదా? వర్క్ చేయడం రాకపోతే నేర్చుకోండి, అంతేకాని ఇలా అడ్డదిడ్డంగా చేసి ఒక పనికి రెండు పనులు అయ్యేలా చేయకండి. అయినా మీలాంటి టాలెంట్ లేని వాళ్ళకి జీతాలిచ్చి ఆఫీస్ రన్ చేయడం మాది తప్పు అంటాడు కోపంగా. మురళి అన్న మాటలు భూమికి బాధ కలిగిస్తూ సహిస్తున్న మౌనంగా ఉంది. నేను ఇన్ని మాటలు అంటున్నా మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు కదా అంటాడు పొగరుగా. భూమి సారీ సార్, మీరు నా తప్పులు చెప్తే సరిదిద్దుకుంటాను, అలాగే నేను ఇంకా బాగా వర్క్ చేయడానికి ట్రై చేస్తాను అంది బొంగురు గొంతుతో. అయితే నువ్వు ఇప్పటి నుండి నా దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేయి, అలాగే నువ్వు బాగా వర్క్ నేర్చుకున్నావు అనిపిస్తే మళ్ళీ ఆఫీస్ వర్క్ చేద్దు.
సరే సార్, ఇంక నువ్వు వెళ్ళు అన్నట్టుగా మురళి చూసిన చూపుకి బయటికి వెళ్తూ, నేను ఫైల్ అంతా స్టడీ చేసి కరెక్ట్గానే చేశాను, కానీ సార్కి ఎందుకు నా వర్క్ నచ్చలేదు, ఇప్పుడు అతని అసిస్టెంట్గా వర్క్ చేయాలా అని ఆలోచిస్తుంది. దీర్ఘంగా ఆలోచిస్తున్న భూమి నెత్తి మీద ఒక్కటిచ్చింది సంధ్య. అబ్బా ఎందుకు కొట్టావే అంది దెబ్బ తాకిన చోట రుద్దుకుంటూ. ఏమంటున్నాడు గురుడు లోపల? భూమి జరిగిందంతా చెప్తుంది. అయినా ఎంత ధైర్యం వాడికి, నీ మొహం మీద పేపర్స్ విసురుతాడా అంది కోపంగా. వదిలేవే, నా వర్క్లో నిజంగా ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయేమో అంది కాస్త బాధగా. మురళి అన్న మాటలు గుర్తు వస్తుంటే భూమి గొంతులో ధ్వనిస్తున్న బాధ అర్థమై భూమిని చిల్ చేయాలని భూమి క్యాంటీన్కి వెళ్దామా అంటుంది టాపిక్ మారుస్తూ. సరే అని ఇద్దరు క్యాంటీన్కి వెళ్తారు. సంధ్య రెండు కాఫీలు ఆర్డర్ ఇచ్చి భూమి ఎదురుగా కూర్చుని టేబుల్పై చిన్నగా దరువు వేస్తుంది. భూమి నవ్వుతూ చూస్తుంది. సంధ్య భూమిని చూస్తూ ఒక్క పాట పాడవా ప్లీజ్ అంటుంది. భూమి హే ఇది ఆఫీస్ ఆఫీస్ అవర్స్ అంటుంది. ఇప్పుడు పాడే మూడ్ లేదు అన్నట్టుగా. ఇంకో టూ మినిట్స్లో లంచ్ బ్రేక్, సో నువ్వు పాడొచ్చు అని రిక్వెస్ట్ చేస్తుంది. పాట పాడుతూ తనని తాను మర్చిపోతే మర్చిపోతేని ఎండి సార్ అన్న మాటలు త్వరగా మర్చిపోతుందన్న ఉద్దేశంతో సంధ్య అలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటే కాదనలేక సాంగ్ స్టార్ట్ చేసింది భూమి. ఏ శ్వాసలో చేరితే అలా ఆ సాంగ్ స్టార్ట్ చేసింది. తన్మయత్వంతో తనని తాను తను తను ఉన్న పరిసరాలు మరిచి పాడుతున్న భూమి కళ్ళు తెరిచి కొద్ది దూరంలో ఉన్న మనిషిని చూసి పాట ఆపేస్తుంది. అప్పటి వరకు భూమి గొంతులోని మాధుర్యానికి ట్రాన్స్లో పాట వింటున్న ఆఫీస్ స్టాఫ్ అంతా ఈ లోకంలోకి వచ్చారు. భూమి పాటని అప్రి అప్రిషియేట్ చేసి లంచ్ బ్రేక్ అయిపో వస్తూ ఉండడంతో లంచ్ చేస్తూ ఉంటారు. భూమి వాళ్ళ అభినందనలు చిరునవ్వుతో స్వీకరించి మళ్ళీ చూసేసరికి అతను కబడి కనిపించలేదు. అసలు సార్ అక్కడ ఉన్నారా, నేను భ్రమపడ్డానా అనుకుంటున్నానా? భూమి మొహంపై చిటికలు వేసి హలో మిస్ గీతామాధురి అంటుంది సంధ్య. ఆ చెప్పవే అంటూ ఆలోచనలోంచి బయటికి వచ్చింది భూమి. ఈరోజు మధ్యాహ్నం లీవ్ తీసుకుంటున్నాం అంటుంది సంధ్య. ఇప్పుడు లీవ్ ఎందుకే, మండే ఎండలో బజ్జీలు వేయటానికి అంది కోపంగా. సరే నువ్వు వెళ్ళు, బజ్జీలు వేసిరా పో, నాకు బజ్జీలు వేయటం రాదు. ఒసేయ్ నీ అమ్మమ్మ బజ్జీలు వేయటం రాకపోతే పార్కులో పల్లీలు అమ్ముకుందాం, నాతో రా అని భూమిని బరబరా ఏడ్చుకుని వెళ్ళి మేనేజర్ దగ్గర లీవ్ తీసుకుని భూమి వద్దన్నా వినకుండా తీసుకుని వెళ్ళిపోతుంది సంధ్య. ఒసేయ్ ఆఫీస్లో లీవ్ తీసుకుని మరీ షాపింగ్ తీసుకురావాలా అంటుంది భూమి చిరుకోపంతో. హా రావాలి బేబీ, ఎందుకో అంటుంది వెటకారంగా. మరేమో మరేమో నా బేబీ బర్త్డే టుమారో, మా లవ్ జర్నీ స్టార్ట్ అయ్యాక వస్తున్న ఫస్ట్ బర్త్డే, సో తనకి డ్రెస్ సెలెక్ట్ చేయాలి, గిఫ్ట్ కొనాలి, సర్ప్రైజ్ ప్లాన్ చేయాలి అని లొడలొడ వాగుతున్న సంధ్యని ఆపమన్నట్టుగా చూసి పద షాపింగ్ చెయ్యి అంటుంది. మెన్స్ సెక్షన్లోకి వెళ్ళి సేల్స్ మెన్కి చుక్కలు చూపిస్తుంది సంధ్య. భూమి అక్కడే ఆడుకుంటున్న క్యూట్ బేబీని చూసి తన దగ్గరికి వెళ్తుంది. ఆ బేబీని చూసి నవ్వుతూ హాయ్ స్వీటీ, నీ పేరేంటి అంటుంది. అదే నా పేరు అంటుంది బాల్తో ఆడుకుంటూ. స్వీటీ ఒక్కదానివే ఏం చేస్తున్నావు, మీ పేరెంట్స్ ఏరి?
నాకేమో పేరెంట్స్ లేరుగా, వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళారు అంటుంది స్వీటీ అమాయకంగా. భూమి కళ్ళు చెమ్మగిల్లి స్వీటీని దగ్గరికి తీసుకుని ప్రేమగా తలనిమిరి, మరి నువ్వు ఎవరితో వచ్చావు అంటుంది. నేను మా అమ్మతో వచ్చాను. సరే అని తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డైరీ మిల్క్ స్వీటీకి స్వీటీకి ఇస్తుంది. Thank you అని భూమి బుగ్గున ముద్దు పెడుతుంది స్వీటీ. Welcome అని స్వీటీ నుదుటిన ముద్దు పెడుతుంది ప్రేమగా. తనతో అంత ప్రేమగా మాట్లాడుతున్న భూమి నచ్చేసింది స్వీటీకి. ఫ్రెండ్స్ అయింది చెప్ చేయి చాపుతూ. సరే ఫ్రెండ్స్ అంటూ చేయి కలుపుతుంది భూమి చిరునవ్వుతో. ఓకే బాయ్ మాము, వెయిట్ మా మాము వెయిట్ చేస్తూ ఉంటాడు అని చెప్పి భూమి బుగ్గపై ముద్దు పెట్టి వెళ్ళిపోతుంది స్వీటీ. సంధ్య ఇంకా షాపింగ్ చేయకపోవడంతో వెయిట్ చేస్తుంది భూమి. ఒక బ్లూ జీన్స్ వైట్ షర్ట్ తీసుకోవడానికి చుక్కలు చూపించిన సంధ్యని చూసి సేల్స్ మ్యాన్ నమస్కారం పెట్టి, మేడం నాతో చిన్న రిక్వెస్ట్ అంటాడు. ఏంటి అంటుంది సంధ్య. ఇంకెప్పుడు నేను డ్యూటీలో ఉన్నప్పుడు షాపింగ్కి రావద్దు మేడం, మీ టార్చర్ భరించలేను, చిన్న పిల్లోన్ని అంటాడు ఏడుపు ముఖం పెట్టి. సంధ్య గుర్రుగా చూస్తుంది అతని వంక. సేల్స్ మ్యాన్ ఆ చూపుకి భయపడి, మీ కోపం చూస్తే భయంగా ఉంది మేడం. అవును నేను కోపంలో పులిలా ఉంటా అని కోపం చూసి అందరం భయపడతారు అంది గర్వంగా. అయ్యో మేడం, నేను పులి కన్నా పిల్లికి ఎక్కువ భయపడతాను అన్నాడు భయం నటిస్తూ. సంధ్యకి అతను అన్నది అర్థమై హేయ్ నిన్ను అంటుండగా భూమి గలగల నవ్వుతున్న శబ్దంకి అటు తిరిగి చూస్తుంది. భూమి స్వచ్ఛమైన నవ్వును చూసి, ఎంత అందంగా నవ్వుతున్నావు భూమి, అబ్బాయిల హృదయాలు కొల్లగొట్టేలా, అమ్మాయిల మనసులు కుళ్ళుకునేలాగా నీ నవ్వుకి నా దిష్టే తగిలేలా ఉందే అని మెటికలు విరుస్తుంది సంధ్య. భూమి అందమైన నవ్వుని ఒకరు తన ఫ్లో ఫోన్లో పిక్స్ తీసుకున్నారు. ఆ విషయం ఇద్దరికీ తెలీదు. అప్పటి వరకు సేల్స్ మ్యాన్ మీద ఉన్న కోపం పోతుంది సంధ్యకి. భూమి నవ్వుతూ, పాపం సేల్స్ మ్యాన్ బెదరగొట్టేశావు కదే, చూడు ఎంత భయపడుతున్నాడు అంటుంది. సంధ్య చిరుకోపంతో, నువ్వు నా వైపు కాకుండా అతని సపోర్ట్ మాట్లాడుతున్నావేంటి అంటుంది. అమ్మా యువరాణి, క్షమించండి, తప్పైపోయింది. మీ కోపానికి బలైన ఆ బక్క ప్రాణికి సపోర్ట్ న్యాయంగా అనిపించింది. ఇప్పుడు మీ ఆగ్రహ ఆగ్రహావేశాలు నా మీద ప్రదర్శిస్తూ కూర్చుంటే అక్కడ రాజావారి బర్త్డే గిఫ్ట్ కొనడం ఆలస్యం అవుతుంది, కాస్త మీరు శాంతించండి అని నాటకీయంగా చెప్తుంది భూమి. భూమి మాటలకు ఫక్కున నవ్వేస్తూ సరే వెళ్తాం అని వెళ్ళిపోతుంది. సేల్స్ మ్యాన్ వాళ్ళ అల్లరిని చూసి నవ్వుకుంటాడు. భూమి సంధ్య గిఫ్ట్ షాప్కి వెళ్ళి గిఫ్ట్స్ చూస్తూ ఉంటారు. పాలరాతితో డిజైన్స్ చేసిన తాజ్మహల్ ప్రతిమని సెలెక్ట్ చేసి గిఫ్ట్ ప్యాక్ చేయమంటుంది. భూమి అక్కడ ఉన్న గిఫ్ట్స్ అన్నీ చూస్తుంది. ఒక గిఫ్ట్ దగ్గర ఆగిపోయింది. ఇద్దరు ప్రేమికులు పెనవేసుకుని ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉన్న పాలరాతి ప్రతిమకి చిన్న బటన్ ఉంది. ఆ బటన్ పై ప్రెస్ చేసింది. నా ఊపిరి ఆగే వరకు నీ ఊపిరితో పెనవేసుకుపోయే అదృష్టం ఇవ్వవే ప్రియసఖి. ఆ వాయిస్లో స్వచ్ఛమైన ప్రేమని గొంతులో నింపుకుంటున్నట్లుగా అనిపించి కౌంటర్ దగ్గరకు వెళ్ళి ఆ గిఫ్ట్ ప్యాక్ చేయమంటుంది. సారీ మేడం, ఈ గిఫ్ట్ ఆల్రెడీ కొనుక్కున్నారు.
అలాగే దీనికి వాయిస్ రికార్డ్ చేసే ఆప్షన్ ఉండడంతో అతను ఆల్రెడీ తన మాటల్ని రికార్డ్ చేసి వెళ్ళారు. ఓ అని కొద్దిగా ఫీల్ అయి ఓకే అండి అని గ్రీటింగ్ కార్డు కొని పెన్ తీసుకొని మీ మనసులో నింపుకున్న ప్రేమ మీ మాటలో వినిపిస్తుంది. మీ హృదయం గెలుచుకున్న మీ ప్రియసఖి మీ చెంత చేరాలని ఆశిస్తున్నాను అని కార్డులో రాసి ఆ గిఫ్ట్ కొన్న అతనికి ఇవ్వండి అని కౌంటర్లో ఉన్న వ్యక్తికి ఇస్తుంది. సరే మేడం. సంధ్య భూమి బిల్ పే చేసి బయటపడతారు. అప్పటికే లేట్ అవ్వడంతో మధ్యాహ్నం భోజనం చేయకపోవడంతో ఆకలని ఆత్మారాముడు అరుస్తూ ఉంటే బయటే డిన్నర్ చేసి ఫ్లాట్కి వెళ్ళిపోతారు. సంధ్య తన బేబీకి ఫస్ట్ విష్ చేయాలని వెయిట్ చేస్తూ ఉంటుంది. భూమి టెర్రస్ పైకి వెళ్ళి జాబిలిని చూస్తుంది. అందని ఆకాశంలో కొలువై అందుకోమని ఊరిస్తూ ఉండడం నీకు న్యాయమా అని జాబిలిని నిలదీస్తుంది. ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అంటుంది భూమి. నేను అని సమాధానం వస్తుంది. నేను అంటే ఎలా తెలుస్తుంది, మీ పేరు చెప్పండి. మురళి అని అటువైపు నుండి వచ్చిన సమాధానంతో భూమి షాక్. సార్ సార్ మీరా అంటుంది తడబడుతున్న గొంతుతో. హా నేనే, మీరు నాకు ఫోన్ చేయడం ఏంటి సార్? నీ పాటికి నువ్వు హాఫ్ డే లీవ్ తీసుకుని వెళ్ళిపోతే నీ పని మీ తాతొచ్చి చేస్తాడా? ఇదేంటి లీవ్ తీసుకునే కదా వెళ్ళాను, ఆఫీస్ ఎగ్గొట్టి తిరిగినట్టు మాట్లాడుతున్నారు అనుకుని, అది సార్ నేను టుమారో మార్నింగ్ వేగంగా వచ్చి వర్క్ చేస్తాను అంటుంది. అదంతా నాకు అనవసరం, ఇప్పుడే నీకు వర్క్ మెయిల్ చేస్తున్నాను, రేపటికల్లా వర్క్ కంప్లీట్ అవ్వాలి అని మరో మాటకి తావు ఇవ్వకుండా ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా చేసేదేమీ లేక రూమ్కి వెళ్ళి ల్యాప్టాప్ తెచ్చుకుని టెర్రస్పై కూర్చుని వర్క్ చేస్తుంది. సంధ్య టూ ఓ క్లాక్కి తన బేబీకి వీడియో కాల్ చేసి విషెస్ చెప్పి గుర్రు పెట్టి నిద్రపోతుంది. మురళి పంపిన వర్క్ చేసేసరికి టూ ఓ క్లాక్ అవుతుంది. హమ్మయ్య వర్క్ కంప్లీట్ అయింది అనుకుని మురళికి మెయిల్ చేస్తుంది. ల్యాప్టాప్ క్లోజ్ చేసి నిల్చుని ఒళ్ళు విరుచుకుంటుంది బద్ధకంగా. ఆకాశ సామ్రాజ్యాన తారలతో జతకట్టి ఏలుతున్న పున్నమిని, పున్నమి చంద్రుని ఆరాధనగా చూస్తూ అప్రయత్నంగా జాబిలితో మాట్లాడుతుంది. లోకమంతా నిశ్శబ్దమైన వేళ నిన్ను చూసి నా మనసు తరించెను. నీ వెన్నెల వెలుగులు పూచే వేళ నా కన్నులు కలువలయ్యెను. నీ చల్లని కిరణాలు తాకిన వేళ నా మేని వెన్నెలలా కరిగేను. నీకోసం నా నిరీక్షణ ఫలించిన వేళ నిండు జాబిలుగా నీ దర్శనమయ్యేను. నీతో నా మది ముచ్చటించిన వేళ గులాబీల వన్నెతో నా అధరాలు వికసించెను. నీ స్నేహహస్తం నాకు అందించిన వేళ మరో అమ్మ ప్రేమ నీలో నాకు దొరికెను. నీ వెలుగులు జగమంతా విస్తరించిన వేళ అందరూ ఆదమర్చి నిద్రోయెను. నాలా ఎందరో కన్నె కలువలు నీతో ప్రేమ బాసలాడెను. నా మనసు దోచిన ఓ అందని జాబిలి చల్లని నీ ప్రేమ పంచుతూ అల్లుకుపోయి నా నీలాల కన్నుల్లో నిలిచిపోవా.
అని చెప్పి కళ్ళ నుండా ప్రేమ నింపుకొని జాబిలిని చూస్తున్న భూమి ఆ జాబిలిలో తనకు కనిపించిన రూపం చూసి త్రుళ్ళిపడింది. చిచి, ఇతనేంటి నాకు చంద్రుల్లో కనిపిస్తున్నాడు? హే లైట్ తీసుకో, నువ్వు ఎక్కువగా ఆలోచించడం అలా అయి ఉంటుంది అని తనకి తానే సర్ది చెప్పుకొని రూమ్కి వెళ్ళి నిద్రపోతుంది. మార్నింగ్ లేచి ఆఫీస్కి రెడీ అవుతుంటే సంధ్య, నేను లీవ్ పెట్టాను, నువ్వు వెళ్ళి ఈవినింగ్ వేగంగా వచ్చేయ్, పార్టీ నేను రాను అని ఎగ్గొట్టావో కాళ్ళు చేతులు విరగ్గొడతా అని సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది. భూమి సంధ్య బుగ్గలు లాగుతూ నాకు పార్టీకి రావటం అస్సలు ఇష్టం లేదు, బట్ నీకోసం వస్తాను అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. సంధ్య రెడీ అయ్యి తన బేబీ దగ్గరికి వెళ్ళిపోతుంది. భూమి ఆఫీస్కి వెళ్ళి తన డెస్క్ దగ్గర వర్క్ చేసుకుంటుంది. మురళి బ్లాక్ కలర్ సూట్లో కళ్ళకి గోగుల్స్ పెట్టుకుని హుందాగా నడుచుకుంటూ వస్తుంటే అమ్మాయిల కళ్ళన్నీ మురళినే చూస్తున్నాయి. అందరూ విష్ చేస్తుంటే కనీసం చూడకుండా భూమిని చూసి క్యాబిన్కి రమ్మని కళ్ళతోనే చెప్పి వెళ్ళిపోతాడు. భూమి పర్మిషన్ అడిగి క్యాబిన్లోకి ఎంట్రీ ఇచ్చి నిల్చుంటుంది. నిల్చున్న భూమిని చూస్తూ లీవ్ తీసుకునేటప్పుడు పర్మిషన్ అడగడం తెలీదా అంటాడు కోపంగా. సార్, మేనేజర్ సార్ పర్మిషన్ తీసుకున్నాం అంటుంది భయంగా. నిన్ను నా అసిస్ట్ నా అసిస్టెంట్గా వర్క్ చేయమన్నాను, మరి నా పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదా అన్నాడు పొగరుగా. భూమి తల ఎత్తి అతని కళ్ళల్లోకి ఒక క్షణం చూసి తలదించుకుని మౌనంగా ఉంటుంది. ఆ చూపుల్లోకి త తీక్షణతకి అతని ఎదుట మాట కూడా పెగడం లేదు. అడిగింది నిన్నే, పర్మిషన్ అవసరం లేదా అని గద్దించాడు. భూమి చిగురుటాకులా వణికిపోతూ అవసరమే అన్నట్టుగా తల ఊపుతుంది. వణుకుతున్న భూమిని చూసి ఏమనుకున్నాడో ఏమో, సరే ఈ రోజు నుండి నా క్యాబిన్లోని టేబుల్ అండ్ చైర్ అరేంజ్ చేస్తాను, ఇక్కడే వర్క్ చేయి. సరే అన్నట్టుగా తల ఊపింది. క్యాబిన్లో టేబుల్ అండ్ చైర్ అరేంజ్ చేయమని ప్యూన్కి చెప్పాడు. టెన్ మినిట్స్లో టేబుల్ అండ్ చైర్ అరేంజ్ చేస్తాడు. ప్యూన్ ల్యాప్టాప్ తెచ్చుకొని మౌనంగా వర్క్ చేస్తుంది. కంటి చాటున కన్నీళ్లను ఆపేసింది. ప్రతి విషయానికి ఏడిస్తే అసలు జాబ్ చేయలేమని నిర్ణయించుకుని ల్యాప్టాప్ చూస్తూ ఉంటుంది. ఆఫీసులో అమ్మాయిలు కొందరు భూమి మురళి క్యాబిన్లోకి వర్క్ చేయడం చూసి నవ్వుకుంటారు, మరికొందరు కుళ్ళుకుంటారు. మురళి రూమ్లో భూమి ఉందని కూడా పట్టించుకోకుండా వర్క్లో మునిగిపోతే భూమి అసలు అతని వైపు చూడకుండా తన పని తను చేసుకుంటుంది. ఇంతలో మురళికి ఫోన్ వస్తుంది. ఫోన్ స్క్రీన్పై పేరు చూడగానే మురళి పెదాలపై చిన్న చిరునవ్వు వస్తుంది. ఫోన్ రింగ్ టోన్ శబ్దానికి మురళి వైపు చూసిన భూమి అతని చిరునవ్వు చూస్తుంది. ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండొచ్చుగా, కానీ ఎప్పుడు చూసినా చిరుబురులాడుతూ చిరుబురులాడుతూనే ఉంటారు అనుకుని మురళి తన వైపు చూసేసరికి ల్యాప్టాప్ వైపు చూపు తిప్పుకుంటుంది భూమి. మురళి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బంగారు అటు నుండి సమాధానంకి నవ్వుతూ, బంగారానికి బోరు కొడుతుందా, అయితే లంచ్కి వెళ్దాం, రెడీగా ఉండు అని చెప్పి తన ల్యాప్టాప్ క్లోజ్ చేసి వెళ్ళిపోతూ భూమికి ఒక ఫైల్ ఇచ్చి దీనిలో కొంత వర్క్ పెండింగ్ ఉంది చెయ్యి అని చెప్తాడు. లంచ్ కోసం క్యాంటీన్కి వెళ్ళిన భూమికి చేదు అనుభవం ఎదురవుతుంది. లంచ్ చేస్తున్న భూమి పక్కన ఇద్దరు అమ్మాయిలు కూర్చుంటారు.
హాయ్ అంటుంది ప్రీతి ఒక అమ్మాయి. హలో అంటుంది భూమి చిరునవ్వుతో. ఏంటి భూమి ఈరోజు సంధ్య రాలేదా అంటుంది శృతి రెండవ అమ్మాయి. రాలేదు, లీవ్ పెట్టింది అని భోజనం చేస్తుంది. ఏంటి భూమి సారు వచ్చి రెండు రోజులు కూడా కాలేదు, నీ వెనక తిప్పేసుకుంటున్నావు, ఏం ట్రిక్ ప్లే చేసావేంటి అంటుంది ప్రీతి కన్నింగా నవ్వుతూ. భూమి కోపంగా చూస్తుంది ప్రీతి వైపు. ఎంత సహనం ఉన్న అమ్మాయిలైనా తన క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడితే భరించలేరు, తప్పకుండా వాళ్ళకి కోపం వస్తుంది. అబ్బో నిజం మాట్లాడితే అమ్మాయి గారికి కోపం వస్తుంది, నువ్వేమి ట్రిక్స్ వాడకుండానే నేరుగా అతని క్యాబిన్లోకి అతని ఎదురుగా కూర్చొని వర్క్ చేయించుకుంటాడా ఏంటి అని ప్రీతికి సపోర్ట్గా మాట్లాడుతుంది భూమి. అక్కడ ఉండడం ఇష్టం లేక భూమి చేయి కడుక్కొని లేస్తూ ఉంటే, అరే భోజనం చేయకుండా ఎక్కడికి వెళ్తున్నావు, కూర్చో అని భూమి భుజం పట్టుకుని కూర్చోబెడుతుంది ప్రీతి. మాకు నీ నువ్వు యూజ్ చేసిన ట్రిక్ చెప్పి కాస్త పుణ్యం కట్టుకో, ఎలాగో బాస్ని పడేసే ఛాన్స్ లేదు, కనీసం ఏ ఎల్లారావో పుల్లారావునో ట్రాక్లోకి తెచ్చుకుంటాం అంది భూమి కాలిని గట్టిగా నొక్కుతూ. భూమి కాలు నొప్పిని అలాగే వాళ్ళ మాటలకి కదులు కలుగుతున్న బాధని పంటి బిగువున భరిస్తూ ఉంది. ఏమంటుంది ప్రీతి, ఏ వలపు వలనో విసిరి తన లైన్లోకి తెచ్చుకుని ఉంటుందిలే అంది శృతి. వాళ్ళ మాటలు వినడానికి కష్టంగా అనిపిస్తూ ఉంటే చెవులు మూసుకుని కన్నీళ్లతో లేచి భూమి వెళ్ళిపోతుంటే ప్రీతి భూమి చేయి పట్టుకుంటుంది. వదులు ప్రీతి, నేను వెళ్ళాలి బాధగా అంటుంది. ఏంటి నీ బాసు కమ్ ప్రియుడు ఎదురుగా లేకపోతే గంటసేపు కూడా ఉండలేకపోతున్నావా అంటుంది ప్రీతి కళ్ళల్లో కసి నింపుకొని. ఆ మాట పూర్తి అవగానే ప్రీతి చెంప చెల్లుమంటుంది. మాటలు మర్యాదగా రాని ఊరుకుంటున్నాను కదా అని మరీ హద్దు మీరి మాట్లాడుతున్నారు. ఒక అమ్మాయి క్యారెక్టర్ గురించి అంత చీప్గా ఎలా మాట్లాడతారు? మీ చదువు మీకు ఇదే సంస్కారం నేర్పిందా? ఎదుటి వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఎంత దిగజార్చే మాట్లాడితే అంతకు పది రెట్లు మీ వ్యక్తిత్వం దిగజారిపోతుంది. ఇప్పుడు చెప్తున్నాను విను, ఒకరు మనం బాధ పెడుతున్నా సహిస్తున్నారంటే వాళ్ళకి తిరిగి బాధించడం చేతకాక కాదు, ఎదుటి వారిని మనసుని నొప్పించి ప్రవర్తించడం ఇష్టం లేక. ఇంకోసారి ఇలా తప్పుడు మాటలు మాట్లాడకుండా నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది అని శృతి వైపు సీరియస్గా చూసి వెళ్ళిపోతుంది భూమి. క్యాంటీన్లో అందరూ భూమి భూమి అయినా ప్రీతిని కొట్టి కోపంగా మాట్లాడింది అని ఆశ్చర్యపోతారు. అసలు భూమి ఎప్పుడూ ఒకరిని బాధ పెట్టేలా మాట్లాడదు, అలాంటిది కొట్టింది అంటే ప్రీతి ఎంత తప్పుగా మాట్లాడిందో అనుకుంటున్నారు ప్రీతి గురించి తెలిసిన వాళ్ళు. శృతి భూమి కళ్ళలో కోపాలను తరుచుకొని భయపడుతుంటే భూమి నన్ను కొట్టి తప్పు చేశావు అని వెళ్తున్న భూమిని చూస్తుంది ప్రీతి కోపంగా. భూమి క్యాబిన్లోకి వెళ్ళి తన చైర్లో కూర్చొని అప్పటి వరకు కలిగిన బాధను కన్నీళ్ల రూపంలో వర్షిస్తుంది. అలా ఎంతసేపు ఏడ్చిందో తెలియదు కానీ ఏడుస్తూ అలా టేబుల్ పైన సొమ్మసిల్లి పడిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for listening.